యేసుప్రభు చెప్పిన మాట ఇది. మీలో ఎవడైనా అభ్యంతరపరచాలనుకున్నాడా, నా దగ్గరకు వస్తున్న విశ్వాసులను కానీ నా కార్యాలను కానీ అభ్యంతరపరచాలనుకున్నాడా, అలాంటి వాడికి నేను ఒక మంచి పని చెప్తాను అన్నాడు. ఏం పని చెప్పాడు తెలుసా? ఒక పెద్ద బండరాయి ఒకటి తీసుకుని దానిని మెడకు కట్టేసుకుని లోతైన నీళ్లు కలిగిన సముద్రంలో దూకేమని చెప్పాడు. అంటే నువ్వు బతకూడదురేకా అన్నాడు. ఎంత కఠినంగా ఎంత సీరియస్గా చెప్పాడు చూసారా? నీ వల్ల అయితే దేవుడు పని చేయి, లేదా సహకారిగా ఉండు, అది అవదా వచ్చి వాక్యం విని వెళ్ళిపో, అంతే తప్ప అడ్డుబండగా దేవుడు పనికి ఏ వ్యక్తి ఎప్పుడూ మారకూడదు. అది పెద్ద శాపం. అది ప్రభువు కూడా క్షమించను అని చెప్పేసిన పాపం అది. ఏదైనా విభేదం వస్తే, ఏదైనా చిన్న మనస్పర్ధ వస్తే ఆ వ్యక్తిని ఎలాగ ప్రజలందరి మధ్యలో తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించాలి, ఎలా తప్పుడు వ్యక్తిగా చూపించాలి అని తపన. క్రైస్తవ్యమా ఇది? లోపల క్రీస్తున్నాడా? ప్రభు వలన ఏమంటే పరిశుద్ధపరచబడిన వ్యక్తి, ఆ వ్యక్తిని తప్పు పట్టడం, ఆ వ్యక్తి కుటుంబాన్ని అలరపాలు చేయాలని చూడడం, ఆ వాళ్ళ గురించి తప్పుడుగా అందరి దగ్గర ప్రచారం చేయటం. నో, పరలోకం మిస్ అవుతారు. చూస్తున్నాడు ప్రభువు. నిన్ను క్షమించిన ప్రభువే అతన్ని క్షమించాడు, నీ పాపాలు కడిగిన ప్రభువే అతని పాపాలు కడిగాడు. ఇద్దరు దేవుడికి సమానమే. మీ ఇద్దరి మధ్యలో విభేదాలు ఉండొచ్చు గాక, మీ ఇద్దరి మధ్యలో ఒకరికొకరు శత్రువులు అవ్వచ్చు గాక, పరలోకంలో ఉన్న కన్న తండ్రికి అందరూ సమానమే. తీర్పు దినాన్న నిన్ను నిలబెడతాడు, అతన్ని నిలబెడతాడు. ఒక వ్యక్తికి దేవుడు ఏర్పరచుకున్న తర్వాత, దేవుడు ఒక వ్యక్తిని నిలబెట్టుకున్న తర్వాత ఆ వ్యక్తి గురించి ఏమంటే బైబిల్ తెలిసిన, వాక్యం తెలిసిన ఏ వ్యక్తి తప్పుడుగా మాట్లాడ్డు. ఉదాహరణకి సౌలు గురించి మీకు చెప్తాను. సౌలును దేవుడు అభిషేకించాడు రాజుగా. ఆ తర్వాత అతను పాడైపోయినా, తప్పుడోడైపోయినా, దావీదును తరుముతున్నా, దావీదు చంపడానికి అనేక మార్లు అవకాశం వచ్చిన చంపాడా? క్షమించాడా? క్షమించాడు. ఎందుకయ్యా దావీదు క్షమిస్తున్నావు అంటే ఏమంటాడో తెలుసా? నా దేవుడు అభిషేకించిన వ్యక్తిని నేనేం చేయకూడదు, చంపకూడదు. ఈరోజు క్రైస్తవుడు అనగానే దేవుడి వలన బాప్తిస్మము తీసుకున్న రోజు పరిశుద్ధాత్మ వలన అభిషేకింపబడినవాడు. నువ్వైనా నేనైనా ఎవరైనా. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం తెలుసో తెలియకో చేసే పాపాలు ఇవి. సౌలు తరుముతున్నాడు చంపడానికి, అతను తరుముతాడేమో, నేను దొరికితే అతను చంపేస్తాడేమో, కానీ అతను దొరికితే నేను చంపను. దావీదు, ఈ జ్ఞానం నీకు ఉండాలి, ఈ జ్ఞానం నాకు ఉండాలి. పాపముతో పోరాడటంలో ఎదగాలి. అప్పుడే మనం ఎక్కడికి వెళ్తాం? పరలోకానికి. ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత నీ ఆత్మను నువ్వు రక్షించుకోవడానికి, నాలుగు ఆత్మలను రక్షించడానికి, కనీసం నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి దేవుడి కోసం నువ్వు ఏ పోరాటం చేస్తున్నావు, అదే నీకు పరలోకం ఇస్తుంది.